నమస్తే దోస్తులు, నేను డ్యూటీ చేసుకొని మా దోస్తు గారి దగ్గరకు పోయినా. ఎందుకోసం అంటే ఇగో దీంట్లో నా నాలుగు పాయింట్స్ ఉన్నాయి, కుట్టించిన పాయింట్స్ ఉన్నాయి. అంటే కుట్టిపించిన పాయింట్లే నాకు వేసుకున్నాడు అలవాటు. దానికోసం అని చెప్పేసి మా ఇంటోళ్ళకి చెప్పిన, మా దోస్తుగాడు వస్తున్నాడు, మీరు ఒక రెండు మూడు పాయింట్లు కుట్టిందంటే వాళ్ళు మా ఇంటోళ్ళు నాలుగు పాయింట్లు కుట్టించారు. దానికోసం అని చెప్పేసి నేను మా దోస్తుగాడి దగ్గరికి పోయినా, వాళ్ళ కంపెనీ బస్సులోనే పోయినా. రాంగా ఇక మెట్రో తోటి వస్తున్నా. అక్కడ నుంచి మా దోస్తుగాడు ఉండే ప్లేస్కి వెళ్ళి మధ్యలో వరకు మెట్రో కోసం వచ్చిన. ఇప్పుడు ఇగో మెట్రో లేదు చూడండి. ఇగో ఇగో ఇది మెట్రో స్టేషను. ఇగో ఇది కిందికి పోయే వే, ఇగో ఇది ఎక్సలరేటరు, ఇగో అదొక వే. ప్లాట్ఫారం నంబర్ 1, 2 అంటారు కదా, అట్లనే ఇగో నా వెనక కనిపిస్తున్నది ఒకటి, ఇగో నా ముందుకున్నది ఒకటి. నేను పోయే స్టేషన్కి ఇంకా మెట్రో రైలు రాలేదన్నమాట. దానికోసం వెయిట్ చేస్తున్నా. దుబాయ్లో ఒకటి తెలుసుకోవాల్సింది ఏమంటే ప్రతి 5 నిమిషాలకు ఒకటి మెట్రో ఉంటుంది, ఇది మాత్రం పక్కా. ఇగో నేను ఈ పాయింట్స్ తీసుకున్నా. ఇక నా రూమ్కు నేను వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నా. మా దోస్తు గాని దగ్గర నుంచి 8 గంటలకు వెళ్ళిన, ఇప్పుడు 9:51 అవుతుంది. సమయం చాలానే అవుతుంది కానీ పోవాలి, ఇక రూమ్కి పోవాలా. పోతున్నా మరి, ఉంటా మరి, బాయ్. మా దోస్తు గాని కోసం పోయినా, వానికి thank you చెప్పాలా. ఎవ్వరు తేలు, ఇంకొకళ్ళ సామాన్ ఎవ్వరు తేరు, కానీ మా దోస్తు గాడు తెచ్చిండు, వాని కోసం thank you, thank you so much. నా ప్యాంట్స్ తీసుకొచ్చిండు. నేను ఇంటికి పోయేటప్పుడు వాడి సామాన్ మాత్రం పక్కా కొనబోతా. ఉంటా మరి, బాయ్ దోస్తులు.